శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం భగవద్గీత యొక్క ఒక్కొక్క అధ్యాయం యొక్క మహాత్యాన్ని తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా మరొక అధ్యాయం యొక్క మహాత్మ్యాన్ని తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జన్మజన్మలుగా విరోధంతో గడిపి చివరి జన్మలో కొట్టుకొని గంగానదిలో పడి మరణిస్తాయి రెండు పక్షులు. అవి చనిపోయిన తర్వాత యమలోకం చేరతాయి. యమలోకం చేరగానే శిక్షలు అమలు చేయాలని చూస్తారు యమధర్మరాజు గారు. కానీ అది సాధ్యం కాదనమాట. ఎందుకో యమధర్మరాజు గారికి అర్థం కాక శ్రీ మహావిష్ణువుని అడుగుతాడు. దాంతో శ్రీ మహావిష్ణువు యమధర్మరాజుతో ఇలా చెప్తారనమాట. ఓ యమధర్మరాజా, గంగానది పరమ పవిత్రం. అలాంటి గంగానది ఒడ్డున ఒక విప్రుడు శ్రీమద్ భగవద్గీతలోని ఐదవ అధ్యాయాన్ని చదివాడు. దాని వలన ఆ పరిసరాల్లోని ఉన్నటువంటి వృక్షాలు, పొదలు, గంగానది అన్నీ మహాపవిత్రమయ్యాయి. ఆ సమయంలోనే ఈ రెండు పక్షులు గంగానదిలో పడి మరణించడం వలన అన్ని జన్మ జన్మల పాపాలు పోయాయి, అవి పుణ్యవంతులయ్యాయి అని చెప్పి చెప్తారనమాట శ్రీ మహావిష్ణువు. కాబట్టి ఇంట్లో గృహంలో కీచులాటలు, గొడవలు, మనశ్శాంతి లేకపోవడం వంటివి ఉంటే శ్రీమద్ భగవద్గీతలోని ఐదవ అధ్యాయాన్ని సూర్యోదయానికంటే ముందే చదివినట్లయితే అవి తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఇంతటి మహిమాన్వితమైన భగవద్గీతని చదివి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మరిన్ని అధ్యాయాల మహాత్మ్యాలను తదుపరి వీడియోల్లో తెలుసుకుందాం. అప్పటి వరకు అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.